ఆయన దృష్టి సమస్తము చూడగలిగినది అనే దానిలో చాలా సంగతులు ఆలోచించేసాం కదా. దృశ్యమైనవి అదృశ్యమైన వాటిని చూడగలదు. వస్తువులే కాదు, తలంపులు, ఉద్దేశాలు, ఆలోచనలు, సంకల్పాలను సైతము ఆయన చూడగలిగిన వాడు. ఆయన పాతాళంలో ఉన్నా చూడగలడు, భూమి మీద ఉన్నా చూడగలడు, నీ ఎక్కడ ఉన్నా చూడ, ఆకాశంలో ఉన్నా చూడగలడు. స్థలముతో నిమిత్తము లేదు. ఇంకొక మాట ఆలోచించేద్దాం అన్నాం, కాలము, కాలముతో కూడా నిమిత్తము లేదు. దీనిని ఏమంటాం అనమాట? భవిష్యత్ జ్ఞానము. భవిష్యత్ జ్ఞానము కాలంతో పాటు కూడా నిమిత్తం లేదు. దేవుడు ఎక్కడ నుంచొని అంటే వర్తమానంలో ఉండి, ఇక్కడ నుంచొని అన్న మాటకు అర్థము వర్తమానంలో ఉండి ఎంతకాలమైనను భవిష్యత్తు చూడగలడు, ఎంతకాలమైనను భూతకాలం చూడగలడు. అంటే రెండు గంటలు చూడగలడు, రెండు రోజులు కూడా చూడగలడు, రెండు నెలలు చూడగలడు, రెండు సంవత్సరాలు చూడగలడు, రెండు శతాబ్దాలు చూడగలరు, రెండు దశాబ్దాలు చూడగలరు, శతాబ్దాలు చూడగలరు, ఇంకేదైనా అదనమాట. దేవుడు వర్తమానంలో ఉండి భవిష్యత్తును ఏ భవిష్యత్తునైనాను చూడగలడు. ఏ భవిష్యత్తునైనా అంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా చూడగలడు, ఎక్కడి నుంచి ఎక్కడ కావాలైనా చూడగలడు. అది దానికి ఎలాగైనా చెప్పొచ్చు అన్నమాట. అంటే అర్థం ఏంటి? ఎక్కడి నుంచి ఇంతకాలం చూడాలనుకున్నా చూడగలడు, ఆ కాలంలో ఏమవబోతుందని చూడమన్నా చూడగలడు. అర్థమైంది నేను చెప్పే సంగతిలో? ఎక్కడి నుంచి ఎంతకు చూడాలన్నా చూడగలడు. లేదు ఈ కాలంలో ఈ సమయానికి ఏం జరుగుతుంది అని చెప్పినా చూడగలడు. కాబట్టి ఏ కాలంలో అయినా చూడగలడు, వెంటనే చూడగలడు, చివరిది చూడగలడు. ఎంత స్పష్టముగా చూడగలడంటే ప్రతి క్షణము ఆ కాలమున జరగబోవు ప్రతి క్రియను, ఆ కాలమున జరగబోవు ప్రతి క్రియను, సంఘటనలను, సందర్భాలను యావత్తు చూడగలడు. అదే విధముగా భూతకాలమును సైతము ఆయన చూసి తెలియచేయగలడు. ఆయన భూతకాలమును చూసి తెలియజేయగలడు. దేవుడు అనే ఒకని నిర్ధారించేది అన్నిటికంటే ముఖ్యమైనది ఏదైనా ఉన్నదంటే దేవుడు అనేవాడిని ఏదైనా ఒకటి నిర్ధారించేది, ఏదైనా నిర్ధారించే ఒక లక్షణం ఏదైనా ఉన్నదంటే అన్నిటికంటే ప్రాముఖ్యమైన లక్షణము కాలజ్ఞానమును గూర్చిన లక్షణం. కాలజ్ఞానమును గూర్చిన లక్షణం. కాలజ్ఞానం కలిగిన వాడే దేవుడు. కాలజ్ఞానం లేనివాడు అసలు దేవుడు కానేరడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం, నలభై యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి.
వ్యాజ్యమాడు వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు. మీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు.
యాకోబు రాజు చెప్పుచున్నాడు,
జరగబో వాటిని విషాదపరచి మా
జరగబో వాటిని అంటే భవిష్యత్తులో జరగబో వాటిని విశదపరిచి మా ఎదుట తెలియచెప్పుడి.
ఫ్యూచర్ విషదపరచి మా ఎదుట తెలియజెప్పుడి. పూర్వమైన వాటిని విశదపరచుడి, మేము ఆలోచించి వాటి ఫలమును తెలుసుకున్నట్లు వాటిని మాకు తెలియజెప్పుడి.
విశదపరచుడి, మేము ఆలోచించి వాటిని మాకు తెలియచెప్పుడి.
లేని యెడల రాగాల వాటిని మాకు తెలియజెప్పుడి.
రాగల వాటిని మాకు తెలియచెప్పుడి.
ఇక మీదట రాబోవు సంగతులను తెలియజెప్పుడి. అప్పుడు మీరు దేవతలను మేము ఒప్పుకొందుము.
దేవతలకు రుజువైందన్నమాట.
ఫ్యూచర్
ఫ్యూచరును గతమును చెప్పగలగటమే దేవతల యొక్క రుజువు. దేవుడు అనాలంటే కాలజ్ఞానం ఉండాలి. ఏముండాలి?
కాలం.
కాలజ్ఞానం ఉండాలి. కాలజ్ఞానం ఉన్నవాడే దేవుడు. సింపుల్గా కాలజ్ఞానం ఉన్నవాడే దేవుడు. కాలజ్ఞానం అంటే ఏం జరుగుతుంది, ఏమి జరుగుతుందో ఊహలు కాదన్నమాట, ఖచ్చితమైనవి. ఇప్పుడు ఉదాహరణకి అస్ట్రాలజర్స్ ఉన్నారు. అస్ట్రాలజర్స్ అంటే ఖగోళ శాస్త్రంలో ఉన్నారనుకోండి, నక్షత్రం ఇలాగ వస్తుంది, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, దాని యొక్క ప్రభావం ఇలాగ ఉండొచ్చు, ఉంటుంది, ఉండొచ్చు అని ఊహలు చెప్తారే. ఊహలు కాదు మాట్లాడేది, ఖచ్చితంగా చెప్పటం. అర్థమవుతుందా? కాలజ్ఞానం వాళ్ళు ఏం చెప్తారు, మాకు కూడా కాలజ్ఞానం ఉందని చెప్తారు. కాలజ్ఞానం ఉండటం అంటే ఊహలు చెప్పటం కాదు, నెంబర్ వన్. రెండోది, ఇంకో వాటిని లెక్కేసి చెప్పటం కాదు.
నెంబర్ వన్, ఊహలు చెప్పటం కాదు. నెంబర్ టూ, ఇంకో వాటిని లెక్కేసి చెప్పటం కాదు. లేకపోతే సందర్భాల సంఘటనల మీద ఆధారపడటం కాదు. సందర్భాలు, సంఘటనలు, ఉదాహరణల మీద ఆధారపడటం కాదు. వీటి ఏటి మీద ఆధారపడకుండానే వీటి ఏటి మీద ఆధారపడకుండానే నేరుగా కాలమును గురించి, వీటి ఏటి మీద ఆధారపడకుండానే కాలమును గూర్చి స్పష్టమైన, నిర్దిష్టమైన, ఖచ్చితమైన, పొరబడని పొరబడని తప్పిపోయిన తప్పిపోని సందర్భ సంఘటనలు మరియు సందర్భ సంఘటనలు మరియు విశేషాలతో కూడా జరగనయున్న సమస్తమును జరగనయున్న సమస్తమును కల్పితము లేకుండానే చెప్పగలిగిన సామర్థ్యము కలిగిన సామర్థ్యం కలిగిన వాడు నిజదేవుడు. ఆటోమేటిక్గా ఆ సామర్థ్యం లేని వాళ్ళు ఎవరు అన్నమాట? నిజదేవుడు కాదనమాట. నోటేసుకొని కాలజ్ఞానము, కాల స్వాధీనము, బ్రాకెట్లో కాలం పైన అధికారము, రెండు భిన్నమైన సంఘటనలు. కాలజ్ఞానమునకు కాలము జ్ఞానము కలిగిన వాని యొక్క ఉనికి ఆ కాలంలో ఉండాల్సిన అవసరత ఉన్నది. అతడు గతమును చెప్పువాడైన ఎడల అతడు గతమును చెప్పువాడైన ఎడల గతములో ఉండి ఉండాలి. అతడు భవిష్యత్తును చెప్పువాడైన ఎడల అతడు భవిష్యత్తులో కూడా ఉండేవాడని, అతడు భవిష్యత్తులో కూడా ఉంటాడని స్పష్టమవుతున్నది. గనుక దేవుడు అనువాడు అన్ని కాలంలో ఉండువాడు. దేవుడు అనువాడు అన్ని కాలంలో ఉండువాడు. భూత వర్తమాన భవిష్యత్ కాలములందు ఆయన ఉండువాడు. ఆయన అన్ని కాలంలో ఉండువాడు గనుక సహజముగానే అన్ని కాలాల గురించిన జ్ఞానం కలవాడని నిర్ధారించబడుతున్నది. కాల జ్ఞానమునకును, పారాగ్రాఫ్ మార్చేసి, కాల జ్ఞానమునకును కాల స్వాధీనమునకును మధ్యన తేడా ఉన్నది. కాల జ్ఞానం అనేది జరుగుబోవు వాటి గురించిన జరిగిన మరియు జరగబో వాటిని గూర్చిన అని రాయండి. జరిగిన మరియు జరగబో వాటిని గూర్చిన స్పష్టమైన జ్ఞానము. అయితే కాలం పైన అధికారం అనేది ఒక ప్రత్యేకమైన అధికారము. కాల జ్ఞానము కాకుండా కాలం జ్ఞానము కంటే మిన్నగా కాలమును వ్యక్తికైనను రాజ్యమునకైనను పరిస్థితులకైనను తగుమాత్రమంత సమయదానమును సమయదానమును కాలం పైన అధికారమని కాలం పైన అధికారమని గ్రహించుచున్నాం. కాలం పైన అధికారం కలవాడే కాలం పైన అధికారం కలవాడే దానిని దానము చేయగలడు. కాలం పైన అధికారం కలవాడు కాలం పైన అధికారం కలవాడు కాలజ్ఞానం కలవాడే కానీ కాలజ్ఞానం కలవారందరూ కాలజ్ఞానం కలవారందరూ కాలం పైన అధికారం కలవారు కాదు. అర్థమవుతుందా? దేవుడు అంటేనే కాలజ్ఞానం కలవాడు. అయితే కాలజ్ఞానం గలవాడికి కాల అధికారం కలవాడికి తేడా ఉంది. కాల అధికారం కలవాడు అంటేనే కాలము తన వశంలో గలవాడని అర్థం. కాలమును తన వశమున కలవాడు. ఆయన ఎవనికి ఇయ్యాలని ఉద్దేశిస్తే వానికి ఇస్తాడు, దానం చేయవాడు. అదే మాట్లాడామన్నమాట. కాల వశము కలిగిన వాడు కాల జ్ఞానం కలవాడు అని, కాలజ్ఞానం కలవాడు కాలవశము కలవాడు. ఇది అర్థమైందా? కాలవశము కలిగిన వానికి కాలజ్ఞానం కలదు. కాలవశము కలిగిన వానికి కాలజ్ఞానము కలదు. అయితే కాలజ్ఞానము కలిగిన వారు అందరికీ, కాలజ్ఞానం కలవారందరికీ కాలము వశములో ఉండదు. ఏమైనాను కాలజ్ఞానము కలిగిన వాడే నిజదేవుడు. కాలజ్ఞానం కలిగిన వాడే నిజదేవుడు. కారం కదా. కాలంలో సమయమును దేవుడు తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు.
కాలములను సమయములను తండ్రి తన స్వాధీనముంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకున్నాడు మీ పని కాదు.
తెలుసుకొనుట మీ పని కాదు. కాబట్టి కాల జ్ఞానం వేరు, కాల స్వాధీనం వేరు. ఆ మాట గుర్తుపెట్టుకోండి. కాల జ్ఞానం వేరు, కాల స్వాధీనం వేరు. కాలజ్ఞానం కలిగిన వాళ్ళందరూ దేవుడే.
మరొకసారి, కాలజ్ఞానం కలిగిన వాళ్ళందరూ దేవుడే.
దేవుడు.
అయితే కాల స్వాధీనం కలిగిన వాడు దేవుడే.
అవును సార్.
అయితే కాలజ్ఞానం చాలా కాల స్వాధీనం కలిగిన వానికి ఆటోమేటిక్గా ఏముంటుంది అనమాట, కాలజ్ఞానం కూడా ఉంటుంది. కాబట్టి ఇతడు గ్యారంటీగా దేవుడే, దాంట్లో ఏమాత్రము సందేహము లేదన్నమాట. దీంట్లో మీకు ఏం అర్థం కావాలన్నమాట, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా కాలజ్ఞానం కలిగిన వాడే. అది మనం తర్వాత చూద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి వచ్చే వచ్చినప్పుడు మనం ఎలాగ వస్తాం.
అవును సార్.
దీంట్లో మనము దేవుడు అనేవాడిని గురించే మనం చదువుతూ వెళ్తున్నాం.
అవును సార్.
తండ్రి అయిన దేవునికి అన్ని లక్షణాలు ఉన్నట్టు మనకి అర్థమైపోతుంది అనమాట.
అవును సార్.
చదువుకుంటే లేక లాస్ట్కి మనకి ఏం అర్థమవుతుంది అన్నమాట, ఇవన్నీ తండ్రి అయిన దేవునికి ఉన్నట్లుగా మనము చూడగలం అన్నమాట.
దేవుడు.
దాంట్లో కూడా అంత డె డెఫినెట్గా మనం ఆలోచన చేస్తాం. గమనిస్తే ఏం శక్తి ఉంది? కాల జ్ఞానమును కూర్చిన శక్తి కలదు ఆయనకి.
జ్ఞానం.
కాల సమయాలు తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు. ఎవరికి ఇవ్వాలనుకుంటారో వాళ్ళకి ఇస్తాడు.
అవును సార్.
ఏం పాయింట్లు రాసాం ఉదయం? మన నేను ఉదయం ఏదో రాసాం కదా, ఏమేమి రాసాం? కాలజ్ఞానం ఫస్ట్ నుంచి చూద్దాం, ఏమేమి ఉన్నాయో, ఏమేమి చదివామో ఏం వదిలేసామో చూద్దాం.
Okay sir. శక్తులలో ఏమేమి ఉంటాయని టాప్ సార్.
శక్తులు ఏమేమి ఉంటాయి అనేది చదువుతున్నాం.
అవును సార్. సమస్తమును చూడ చూడగలిగిన శక్తి.
చూడగలిగిన శక్తి అదే ఇప్పుడు మనం చూసామన్నమాట.
సార్.
దాంట్లో ఇంకొక యాంగిల్లో చూసాము.
అవును సార్. సమస్తమును వినగలిగిన శక్తి సార్.
సమస్తమును వినగలిగిన శక్తి అది కూడా చూసాము.
సమస్తమును చేయగలిగిన శక్తి.
ఓకే, సమస్తం వినగలిగిన శక్తిలో మనము ఇంకో పాయింట్ కూడా యాడ్ చేసుకుంటాం అన్నమాట. ఏమేమి వినగలడు? మానవ కర్ణభేరి వినలేని వాటిని కూడా ఆయన వినగలడు. మానవ కర్ణభేరి వినలేని వాటిని కూడా ఆయన వినగలడు. అది తర్వాత రాద్దాం, వచ్చేద్దాం. నెక్స్ట్ పాయింట్ చదువుకుంటారా ఫస్ట్?
సకల స్థలములలో నివసించగలిగిన శక్తి సార్.
శక్తి అది చదివాము,
సమస్తమును ఎరుగగలిగిన శక్తి.
అది చదివాము.
సర్వకాలముల యందు ఉండగలిగిన శక్తి.
ఇప్పుడు కాలాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం అన్నమాట.
దాంట్లో ఒక పాయింట్ చెప్పారు, కాలములను మార్చగలిగిన శక్తి.
కాలములను మార్చగలిగిన శక్తి అదే ఇప్పుడు చదువుతాం అన్నమాట. కాలం
దాంట్లో అవును సార్. దృశ్యమైన వాటిని కలగజేయగలిగిన శక్తి దాంట్లో చెప్పారు సార్. తీసివేయగలిగిన శక్తి. ఏడో పాయింట్ సార్. సర్వేంతరము అని చెప్పారు సార్. సర్వేంతరము.
సరే, ఇప్పుడు మనం చూడాల్సింది సమస్తమును వినగలిగిన శక్తి అనే సంగతిని మనం చూస్తాం.